Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి దేవుని పేరట ప్రైజ్ the lord. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఆ రాజు, ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు దేవునికి విరోధులైనటువంటి వాళ్ళు. ఈ ఐగుప్తు దేశం చూస్తే ప్రపంచ పటంలో ఒక దగ్గర ఉంటుంది. నేనంట ఈ ఐగుప్తు దేశం ప్రస్తుతం ఈ లోకమని అంట. అంటే ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఆ రాజు, ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు దేవునికి ఎలాగ వ్యతిరేకంగా ఉన్నారో, ఇప్పుడున్నటువంటి లోకంలోని ప్రజలందరూ కూడా దేవునికి, దేవుని ప్రజలకి వ్యతిరేకంగా ఉన్నారు. ప్రపంచ పటంలో వరల్డ్ మ్యాప్లో చూస్తే కొద్దిగా ఉంటుంది ఐగుప్తు దేశం. ఇప్పుడు ఈ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి మనుషులు వాళ్ళ ఆలోచనలన్నీ లోకమంతా ఉన్నాయి. ఈ లోకమంతా ఉన్నటువంటి ఈ దేవుని శత్రువుల మధ్యలో మనము దేవుడు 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 అని అంటా ఉన్నాం. ఈ అనేటువంటి వాళ్ళు ఏ విధమైనటువంటి యోగ్యత లేనివారు ఉన్నారు, లోకంలో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఈ దేవుని ప్రజలు దేవుని చేత బలవంతులుగా తీర్చబడతారు ఈ విద్వేషాల మధ్యలోనే. ఎలాగంటే నిర్గమకాండము 4వ అధ్యాయము 6-7 వచనాల్లో జరుగుతూ ఉంది ఇది. మరియు యెహోవా నీ చెయ్యి నీ రొమ్మున ఉంచుకొనుమనగా అతడు తన చెయ్యి రొమ్మున ఉంచుకొని దాని వెలుపలికి తీసినప్పుడు ఆ చెయ్యి కుష్ఠము గలదై హిమము వలె తెల్లగా ఆయెను. 7వ వచనంలో తరువాత ఆయన నీ చెయ్యి మరలా నీ రొమ్మున ఉంచుకొనుమనగా అతడు తన చెయ్యి మరలా తన రొమ్మున ఉంచుకొని తన రొమ్ము నుండి వెలుపలికి తీసినప్పుడు అది అతని మిగిలిన శరీరము వలె ఆయెను.
లేఖనంలో జరుగుతూ ఉన్నది ఏంటంటే, దేవుడు మోషేతోటి చెప్తా ఉన్నాడు. ఐగుప్తులో ఉన్నప్పుడు, ఐగుప్తులోనికి పోయినప్పుడు దేవుని చేతన ఐగుప్తులోనికి నడిపించబడ్డాడు. నడిపించబడిన తర్వాత ఈ లోకమై ఉన్నటువంటి ఈ విద్వేషాలు ఉన్నటువంటి ఈ మనుషుల మధ్యలో మనం ఉండి దేవుని చేత నడిపించబడతా ఉన్నాం. ఎలాగంటే, చెయ్యి ఉంది కదా, నీ రొమ్మును పెట్టుకో, తీయి, మరలా తీస్తే తెల్లగా కుష్ఠము వలె చెయ్యి అయిపోతుంది. మళ్ళా ఇప్పుడు ఏం చేస్తామంటే ఇందాకట్లాగా చెయ్యి, రొమ్మును పెట్టుకున్న మళ్ళా తీసా. అంతకుముందు శరీరం ఎలాగున్నదో అలాగా మారిపోయింది శరీరం. చూసిన కదా దేవుని శక్తి. ఇక పద, ఈ వక్రంగా ఉన్నటువంటి మనుషుల మధ్యలోనికి ఇక పద. పోయిన తర్వాత ఈ ఎన్నడూ లేనటువంటిది, ఎక్కడా చూడనటువంటిది ఆ వక్రంగా ఉండేటువంటి వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళకు కనపడతా ఉంటే తలలు గోక్కుంటా ఉంటారు, తలలు గోక్కుంటా ఉంటారు. మన దేవుడు మహాబలవంతుడు. ఆయన బలము కింద మనము ఆయన చిత్తానుసారంగా లోకంలో నడుస్తూ ఉన్నాం. ఎవరు ఎదురొచ్చినా సరే, ఎవరు ఎదురుపడ్డా సరే, ఏ మాత్రం కూడా బెదిరిపోవద్దు. జంతువులు బెదిరిపోయినట్లు మనుషులను చూసి బెదిరిపోవద్దు. మనం జంతువులం కాదుగా. మనుషులను చూస్తే కొన్ని జంతువులు ఏమైతాయి అంటే భయపడి పారిపోతాయి. మనం జంతువులం కాదు. దేవుని రక్తము చేత ఆత్మ చేత కడగబడి నింపబడి ఆయన మాటని వింట, జీవితాన్ని కొనసాగించేటువంటి వారు. మరి జంతువులు భయపడిపోయినట్లుగా మనుషులను చూసి భయపడిపోవటం ఏంది? దేవుని మనుషులమే. ఇప్పుడు చూశారు కదా ఎంత దేవుని శక్తి కనిపించిందో కళ్ళెదురుగా. మన కళ్ళకి ఆయన కృపను ఎలాగ చూపించిండో చూసినాం కదా. మోషేకి ఈ సంఘటన ఎదురవుతుంది. మోషే కూడా భయపడతా ఉంటాడు. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి పద్ధతులు, ఆ మనుషుల గుణగణాలు అన్నీ తెలుసు మోషేకి. భయపడతా ఉంటాడు. వాళ్ళ మధ్యలోకి పోయి నేను ఎట్లా తట్టుకోవాలా, నేను ఎట్లా నిలదొక్కుకోవాలా, నాకైతే నోట్లో నుంచి మాటే పెగలదు, మాటే రాదు.
నేను అట్లా పోయి మాట్లాడాలా? నువ్వు ఇంకా పోయి మాట్లాడమని చెప్తావు. వాళ్ళ ముందు నిలబడటమే ఎక్కువ అనుకుంటే పోయి మాట్లాడి ఇవి రెండు పక్కకు పెడితే, నిలబడటం ఎక్కువ అనుకుంటే, మాట్లాడటం ఇక నాకు చేత కాదు అనుకుంటే, ఈ రెండు పక్కకు పెడితే ఏకంగా ఆ గుట్టనే లేపుకొని తీసుకురామని చెప్తా ఉన్నాం. ఏ గుట్ట? ఇశ్రాయేలీయుల బలం, ఇశ్రాయేలీయుల బలగం. ఆ మందిని అంతటినీ కూడా ఆ దేశంలో నుంచి తీసుకొని రామని చెప్తా ఉన్నాం. ఏదో ఒక మొక్కను తీసుకొని వచ్చినట్లుగా సింపుల్గా చెప్తా ఉన్నాడు దేవుడు. మోషేకి కాలు చేయి ఆడకుండా ఉండి ఉంటది ఆ రోజు, కాలు చేయి ఆడకుండా ఉండి ఉంటది. ఎందుకంటే దేవుడు చెప్పినటువంటి పని, దేవుడు చెప్పిన పని ఏదో పలానా దేశానికి పోయి కొద్దిమంది ఇప్పుడు కూడా చెట్లు, మన దేశంలో పెరగనటువంటి చెట్లను కూడా తీసుకొచ్చి పెంచుతారు. దానికి తగినటువంటి ప్రత్యేకతలు తీసుకొని పెంచుతారు. వేరే దేశానికి పోయినప్పుడు అట్లా చేస్తారు. దేవుడు చెప్తా ఉన్నది ఒక చెట్టును తీసుకురామని కాదు, ఒక మనుషుల్ని తీసుకురామని కాదు, ఏకంగా ఆ దేశానికి వెన్నుముకగా ఉన్నారు ఈ ప్రజలంతా. ఇశ్రాయేలీయులు ఆ దేశానికి వెన్నుముకగా ఉన్నారు. వీళ్ళు లేకపోతే ఆ దేశం అనేది నిలబడదు. ఎందుకంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఆ దేశంలో ఏదన్నా పని చేయాలంటే వీళ్ళతోటే జరుగుతుంది, ఇంకా మరి ఎవరితోటి కాదు. అందుకే ఆ ఫరో అంటాడు, వీళ్ళని పంపించి నేనేం కావాలా, నా ఇంటి పనులు నా పొలం పనులు ఎవరు చేస్తారు అని నేను పంపిను అంటాడు. మోషే అదురుకుంటాడు, దేవుడు ఎంత పని అప్పచెప్తా ఉన్నాడు, ఏదో ఒక కొమ్మని చెట్టుని తీసుకొచ్చినట్లుగా అంత ఈజీగా తీసుకురావటం అనేది జరగని పని. ఇక ఆ చెయ్యి తీసి రొమ్ముని ఛాతీ మీద పెట్టుకొని తిరిగి మళ్ళీ వెనక్కి తీస్తే కుష్ఠము గలదైనటువంటి చేతిగా చేయిగా కనపడుతుంది. అదే చేతిని మరలా ఛాతీ దగ్గర పెట్టుకొని తీస్తే ఎలాగుంటుందంటే మిగిలినటువంటి శరీరం అంతకుముందు ఎలాగున్నదో అలాగ మారిపోతుంది. కళ్ళ ముందు చూసి మోషే ఆశ్చర్యపోతా ఉంటాడు. కళ్ళ ముందు చూసి మరి ఇదేంది ఎట్లాగా అయిపోయింది, ఎప్పుడు లేనిది, ఆశ్చర్యపోతాడు, ఆశ్చర్యపోతాడు. నిజముగా దేవునిని దేవుని శక్తిని ఆశ్రయించినటువంటి వారి జీవితాల్లో ఇదే జరుగుతుంది. నేను కూడా లేఖనాలలో ఉన్న దేవునిని ఆయన శక్తిని ఆశ్రయించమని పదే పదే చెప్తా ఉన్నా. ప్రతిసారి ఒక మాట చెప్తా, చేసే ప్రార్థనలో మీ జీవితాల్లో ఖచ్చితంగా నెరవేరితే మీరు ఆశీర్వదించబడతారు ఖచ్చితంగా.
ప్రతిసారి అంటా ఉంటా, దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా దీవిస్తాడు. దానికి ముందు ఏం చేయాలంటే ఈ వాక్యాల ప్రకారంగా మిమ్మల్ని మీరు కట్టుకుంటా కట్టుకుంటా మీరు దేవుని మార్గంలో నిలిచినట్లయితే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఎందుకంటే ఆయన నాకు ఇచ్చినటువంటి వాక్యము నేను పట్టుకొని చెప్తా ఉంటే నేను ఎక్కడికి పోయి నేను చెప్పినట్లుగా ఆయన ఇచ్చినటువంటి వాక్యము నేను ఎవరికైతే చెప్తా ఉన్నారో వారు వాక్యం ప్రకారంగా వాక్యానుసారంగా వారిని వారు కట్టుకున్నట్లయితే వారి జీవితంలో వారి కుటుంబాలలో దేవుని గొప్ప మేలుల్ని నేను చూశా. అందుకు ప్రతిసారి పదే పదే చెప్తా ఉన్నా, మీరు దీవించబడతారు. వాక్యాలని అనుకూలంగా మీ జీవితంలో ఏదైతే మీకు విరోధంగా ఉన్నదో దానిని తీసి వాక్యానికి అనుకూలంగా మిమ్మల్ని మీరు మార్చుకోమని, అప్పుడు జరుగుతుంది. అందుకే మనము దేవునిని ఆయన శక్తిని ఆశ్రయించాలి. అప్పుడు ఈ రకమైనటువంటి గొప్ప కార్యాలు జరుగుతాయి, గొప్ప కార్యాలు జరుగుతాయి. ఈ పడనటువంటి మనుషుల మధ్యలోనే దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే మోషేతోటి, ఇంత గొప్ప కృప చూపుతా ఉన్నావు నువ్వు, బాగానే ఉంది. ఈ మనుషుల మధ్యలో ఈ ఐగుప్తు ఇప్పుడు లోకమంతా విస్తరించి ఉంది. ఐగుప్తు ఒకప్పుడు ఒక ప్రాంతం వరకే దేవునికి విరోధంగా ఉంది. ఒక ప్రాంతం వరకే, ఒక దేశం వరకే, కొద్ది మంది ప్రజల వరకే పరిమితం అయ్యి ఉంది దేవునికి విరోధంగా. ఇప్పుడు ఇదే ఐగుప్తు లోకమంతా విస్తరించింది. మరి మా పరిస్థితి ఏంది? సింపుల్, చాలా ఈజీ. ఏముంది లేఖనంలో చూడండి, నిర్గమకాండము 33 అధ్యాయము 14-15 వచనం. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మును తోడుకొని పోకుము. 14-15 వచనాలు. లోకంలో ఉంటా ఉన్నాం. మరి ఈ తెలివి తక్కువ వాళ్ళు, ఈ పనికి మాలినోళ్ళు, ఈ చెప్పినా కానీ తను పట్టిన కుందేలకు మూడే కాండ్లు అన్నట్లు ఇదే అంటున్నాడు. ఎంత చెప్పు, ఎంత కళ్ళకు అద్భుతాలు చూపించినా సరే దేవుని కాదు.
దేవుడు లేడు అనే అంటారు. మరి ఈ పిచ్చోళ్ళ మధ్యలో ఎట్లాగుండాలంటే లేఖనంలో దేవుడు మోషేతోటి చెప్తా ఉన్నాడు, నేను నీతో పాటు వస్తా, రావటమే కాదు, ఈ పిచ్చోళ్ళు ఉన్నారుగా, ఎంత చెప్పినా వక్రంగా తిరిగేవాళ్ళు, వీళ్ళ మధ్యలో విశ్రాంతిని ఇస్తా నీకు. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన సర్వోన్నతుడయ్యుండి కృప చూపే దేవుడు, జంతువులకు కాదు మనకి. ఆయన రక్తము చేత కడగబడి ఆయన వాక్యము, ఆయన నోట నుంచి వచ్చినటువంటి ప్రతి మాటని హృదయంలో పెట్టుకొని నడిచే ప్రతి ఒక్కరికి కూడా ఈ ఐగుప్తు లోకంలో, ఈ ఐగుప్తు లాంటి స్వభావం కలిగినటువంటి లోకంలో మనకి ఆయన మనతో పాటు వచ్చి విశ్రాంతినిస్తాడు ఈ వక్రంగా ఉన్నటువంటి పద్ధతుల మధ్యలో. అదే కాదు, 15వ వచనంలో నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మను తోడుకొని పోకుము. మోషే చెప్తా ఉన్నాడు. దేవుడు అంటాడు, నేను నీతో వస్తా, నీకు విశ్రాంతిని ఇస్తా అని చెప్తే మోషే అంటాడు, నీవు కనుక రాకపోతే నువ్వు చెప్పిన మాట నెరవేర్చనే వద్దు, నీవు రాకపోతే, నీ సన్నిధి మాతో రాకపోతే లేఖనంలో చెప్పబడినట్లు మమ్మను ఏమాత్రం కూడా తీసుకొని పోవద్దు. అంటే మా జీవితాలని ముందుకి కొనసాగించొద్దు. ఉన్నటువంటి పరిస్థితులు గడ్డు పరిస్థితులు. ఈ గడ్డు పరిస్థితుల్లో నీవు మాతో ఉండకపోతే మా జీవితము కొనసాగించొద్దు దేవునితో చెప్తా ఉన్నాడు మోషే. దేవుడు కొనసాగించొద్దు అని దేవునికి చెప్తే, సరే నువ్వు చెప్పిన మాట ఏదో బాగానే ఉందిలే, అట్లాగే చేద్దాం అని అంటాడా? దేవుడు మొదట పుట్టించిందే కొనసాగండి, జీవితాలను కొనసాగించండి అని. ఆమేన్. ఆ దేవుడు మమ్మల్ని కొనసాగించొద్దులే, మమ్మల్ని ఆపు చేయి ఇక్కడికి అని అంటే ఊరుకుంటాడా? ఏ మాత్రం కూడా ఊరుకోడు. కట్టె పిల్లలు ఉంటాయి తెలుసు కదా, కట్టెలు ఉంటాయి. మీకు అర్థం కావాలంటే ఎండాకాలంలో పొలాల మధ్యలోకి పోతే పని అది కోతలన్నీ అయిపోతాయి. మిరపకాయ కోతలు, పత్తి ఏరటం అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత పొలాలలో పోయి ఆ చెట్లు పీకి నడిమికి ఇరిశారనుకోండి, మిరప చెట్లు అయితే పట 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 పటమని ఇరిగిపోతాయి. పత్తి చెట్టు అయితే కొంచెం గట్టిగా ఉంటుంది, బలంగా ఇరిచారనుకోండి పట్టుమని ఇరిగిపోతాయి. అట్లాగా దేవుడు ఏం చేస్తాడంటే కొనసాగించకుండా మనల్ని అడ్డుపడేటువంటి వారిని ఆ మిరప చెట్టులాగా పట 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 ఎముకలను ఇరిచేస్తాడు. ఆమేన్. ఆయన కొనసాగమని చెప్పే దేవుడు మనకు వాగ్దానం ఏమని చేస్తా ఉన్నాడంటే ఈరోజు ఆయన వాగ్దానము 54వ అధ్యాయము 4వ వచనం, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు. ఆమేన్. ఇదిగో ఎవరు నాకు లేరు, మా ఇంటి పక్కన ఉన్నారు, వీళ్ళు నాకు అండగా ఉన్నారు అని చెప్పేటువంటి అవసరత లేదు. ఇదిగో ఆ ఐగుప్తులోకి వెళ్ళిన మోషేకి తోడుగా ఎలాగున్నాడో ఇప్పుడు లోకంలో ఉన్న మనకి దేవుడు అలాగుండి వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆయన మన సహాయకుడు. ఆమేన్. ఇదిగో దేవుడే మన సహాయకుడు. మనకు అడ్డుగా నిలిచే ఆయన విరోధులని ఆయన విరిచేస్తాడు. మనలని కొనసాగించకుండా, మన యొక్క జీవితాలని కొనసాగకుండా అడ్డుకునేటువంటి ఆ ఐగుప్తు ప్రజల యొక్క బలం అంతటిని పెళ్ళును ఇరగ్గొట్టి పక్క పడేస్తాడు. కాలిపోతాయి పక్క పడేస్తే. ఆయన చేతిలో పడితే ప్రాణాలతో బయటపడ్డేవాడు. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయనతో పెట్టుకొని అంటే మనతో పెట్టుకొని అడ్డంగా తిరిగేటువంటి వాళ్ళు కొన ఊపిరితోటన్నా బయటపడితే చాలు అని అనుకునే పరిస్థితులు దేవుడు వాళ్ళకి కలుగజేయడు. ఎంతగా హింసించాలని చూస్తే దేవుడు అంతగా వాళ్ళని సమానంగా చేసేస్తాడు, భూమికి కనపడరిక. ఆమేన్. ఆ మహాదేవునికి ప్రార్థించుకుందాం. మన సహాయకుడు ఆయన, ఎన్నడూ విడిచిపెట్టడు. ఆమేన్. పరిశుద్ధుడా, సజీవుల దేవుడు అయ్యున్న తండ్రి, మోషేకు వాగ్దానము చేసి ఐగుప్తులో ఈ లోకంలో వక్ర జనము మధ్యలో నెమ్మదిని అనుగ్రహించి విశ్రాంతిని దయచేస్తానని వాగ్దానం చేసినటువంటి పరిపూర్ణుడా, ఈ వాగ్దానములు ఈ రోజున మాకు అవసరమై ఉండగా ఈ వక్రముగా ఉండేటువంటి ప్రతి గడియలో నీ ప్రజలమయ్యుండి మోషే వలె నీ మార్గములో నీ సన్నిధి మాతో పాటు ఉండగా నీతో నడుచుచూ ఉన్న మా అందరి జీవితాలలో నీ పరలోకపు మహాకృపను నీ వారమై ఉన్న మా మీద కుమ్మరింపచేసి, ప్రత్యేకంగా ఈ పరిచర్య మీద కుమ్మరింపచేసి నీవు మాకు అండగా ఉండి అన్ని పరిస్థితులలో నీ పరలోకపు కృపచేత ముద్రించి మాకు సహకారముగా ఉండమని, నీ గొప్ప నెమ్మదిని, నీ గొప్ప సహకారమును పరిచర్యకి, పరిచర్యలో ఉన్నటువంటి సహోదరులందరికీ అనుగ్రహించమని, ఈ పరిచర్యను విశాలపరిచి మీ కుడి చేతితో తండ్రి లేవనెత్తమని మా విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప నిత్యము మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.